షెడ్డీలు వేసుకొని తిరిగే షెడ్డీ గ్యాంగు, పారలు పలుగులు పట్టుకొని తిరిగే పార్దు గ్యాంగు, బ్లేడ్లు పట్టుకొని తిరిగే బ్లేడ్ బ్యాచ్ అని ఇట్లా రాష్ట్రంలో ఎన్నో దొంగల గ్యాంగులు తిరిగిపోతుంటాయి. ఇక గట్నే ఇప్పుడు వరంగల్లో టాటూ గ్యాంగ్ అని తిరుగుతుందట. పీ మీద పచ్చబొట్లు వేసుకొని నచ్చిన ఇంట్లో జొర్రి ఖచ్చితంగా కొట్టేసుకొని పోతుర్రట వరంగల్లా.
హన్మకొండ పబ్లిక్ జర అలర్ట్ ఉండాలి. ట్రై సిటీస్లో టాటూ గ్యాంగ్ తిరుగుతున్నదట. ముఖ్యంగా శ్రీమంతుల ఇండ్ల మీద నజరేసి నైట్ పూట వచ్చి నీట్గా పని చేసుకొని పోతున్నారు ఇట్లా. సుడూరి హన్మకొండ విద్యారణ్య పురిలున్న ఒకళ్ళ ఇంట్లకు నక్కి నక్కి ఎట్లా పోయిరో అర్ధరాత్రి. ఆరుగురు మూతులకు ముసుగులేసుకుని గోడ దుంకు వచ్చిర్రు. ప్రతి ఒక్కని ఎడమ చేయి మీద ఒక పచ్చబొట్టున్నది. ఇక ఎవరన్నా అడ్డం వస్తే వేసేస్తందుకు రాడ్లు కత్తులు చేతిలో పట్టుకొని వచ్చిర్రు. కిటికీ గ్రిల్స్ కటింగ్ చేసిర్రు, ఇంట్లో జొరిర్రు, ఇలువైన వస్తువులను చదురుకొని అవలబడ్డరు. ఇదంతా సీసీ కెమెరాలలో రికార్డ్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒకళ్ళ ఇంట్లో పోయి 2.5 గంటలు ఇల్లంతా కలదిరిగి లూటీ చేసిరట. ఇంటి వాళ్ళందరూ ఆ టైంలో గాఢ నిద్రల గుర్రు కొడుతున్నారట. ఒకవేళ లేచి వీళ్ళకి ఎదురు తిరిగితే ఇంకెంత డేంజర్ అయ్యేది ఏం కథ. తెల్లారి లేచినాక ఇంట్లో దొంగలు పడ్డారని సీను అర్థమైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిరట. ఇక పోలీసు వాళ్ళు సీసీ వీడియోలు చూసి దొంగల జాడ పసిగట్టే పనిలో పడ్డారు. ఇప్పుడు తెగబడ్డ దొంగల ముఠా తిరుగుతున్నది కాబట్టి జనం జాగ్రత్త ఉండాలని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. వరంగల్ దిక్కు పబ్లిక్కు పైలమ్మరిగా.